అనకాపల్లి జిల్లా డిఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన డిఎస్పీ శ్రావణి. అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. ఆంధ్రప్రదేశ్లో నాలుగు, తెలంగాణలో రెండు ఇళ్లలో చోరీ చేసిన ముఠాను అరెస్టు చేసిన అనకాపల్లి రూరల్ పోలీసులు. ఈ నెల ఒకటో తేదీన అనకాపల్లి కొండకొప్పాక గ్రామంలో మొదటి కేసు నమోదు కాగా, వెంట వెంటనే అదే రోజు మరొక మూడు చోరీలకు పాల్పడ్డారు. అనకాపల్లి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డిఎస్పీ శ్రావణి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి వారం రోజుల్లోనే ఈ దొంగల ముఠాను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వీరి వద్ద నుంచి సుమారు మూడు కేజీల వెండి, రెండు తులాల బంగారం, ఒక ల్యాప్టాప్, పట్టు చీరల రికవరీ చేశారు. ఈ కేసులో ప్రత్యేక శ్రద్ధ కనపరిచిన రూరల్ సిఐ, ఎస్ఐలను అభినందించారు.
దొంగల ముఠాను అరెస్ట్ చేయడంలో ఈరోజు అనకాపల్లి జిల్లా పోలీసులు విజయం సాధించారు. దీనికి సంబంధించి ఏ ఎస్పీ శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం మా పోలీస్ టీమ్ బృందాల వారీగా ఏర్పడి using technical evidence and other evidences మేము వీళ్ళని పట్టుకోవటం జరిగింది. వీళ్ళు వచ్చేసి సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ చేయడం జరిగింది. ఫస్ట్ అఫెన్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ మేకి ఫోర్టీన్ అవర్స్కి కొండకొప్పాక గ్రామంలో రిటైర్డ్ షిప్ యార్డ్ ఉద్యోగి శ్రీ మరుబాక సత్యనారాయణ గారి ఇంట్లో ఫస్ట్ అఫెన్స్ చేశారు. అక్కడికి వచ్చి ఆయన వాళ్ళ మనవణ్ణి పరామర్శించడానికి అనేసి ఆఫ్టర్నూన్ వాళ్ళ వైజాగ్ వెళ్ళటం జరిగింది. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి ఒక తులం బంగారపు గొలుసు అండ్ పావు తులం బంగారు ఉంగరం and five thousand rupees cash అది దొంగతనం చేయడం జరిగింది. సబ్సిక్వెంట్ గా ఇమీడియట్లీ మాకు కంప్లైంట్ రాగానే మాకు within a span of few minutes only మాకు సెకండ్ కంప్లైంట్ వచ్చింది. ఫస్ట్ రోజే around three o'clock in the afternoon Peela Bala Ganapathirao గారు అట్ the rate Babji గారి ఇంట్లో కూడా సిమిలర్ గానే ఒక అఫెన్స్ జరిగింది. ఒక వన్ ల్యాక్ నగదు అండ్ ఒక టూ కేజెస్ సిల్వర్ అండ్ ఒక ఐఫోన్ మిస్ అయింది అని చెప్పేసి మాకు సిమిలర్ గా కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్ గా ఇదేదో గ్యాంగ్ పని అని చెప్పేసి శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ సార్ ఆదేశాల మేరకు మేము ఒక కొన్ని టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. Under the leadership of C I Anakapalli rural Ashok Ashok and S I Ravi and S I Bhaskar Rao గారు చాలా బాగా వర్క్ చేశారు. ఇందులో ఏవైతే సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయో ఆ ఫుటేజెస్ ఆధారంగా మేము యాక్చువల్లీ అఫెండర్స్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సిమిలర్ గానే అదే రోజు మాకు థర్డ్ కంప్లైంట్ కూడా రిజిస్టర్ అయింది. టౌన్ లో we have ఒక డెల్ ల్యాప్టాప్ అండ్ ఒక హోండా సిటీ కార్ తాళాలు అండ్ పట్టు చీరలు మిస్ అయినాయి అని చెప్పేసి టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా మాకు కంప్లైంట్ వచ్చింది. So we thought this fellow must be something, ఏదో గ్యాంగ్ కి సంబంధించిన వాడు రెగ్యులర్ గా అఫెన్సెస్ చేసుకుంటా పోతున్నాడు ఒక ప్లేస్ కి వస్తే అని అర్థమైంది. సో టీమ్స్ ఫామ్ చేసి మేము వాడిని ఈ రోజు ఫోర్ ఓ క్లాక్ కి పట్టుకోవటం జరిగింది. ఇప్పుడు మేము వాడిని అరెస్ట్ చూపిస్తాము. సో ఇతన్ని ఇంట్రాగేట్ చేయంగా మాకు తెలిసిన విషయం ఏంటంటే not just in అనకాపల్లి, ఇతను తెలంగాణలో ఈవెన్ హైదరాబాద్ లో ఒక టూ అఫెన్సెస్ చేశాడు అండ్ తునిలో కూడా.